సరైన సార్, సతీష్ ఈటీవీ నుంచి. సార్, హైడ్రా అనేది సార్ రావడం అనేది ప్రభుత్వానికి శాపమా వరమా? ఒక మాటలో చెప్పచ్చు.
అది సతీష్, అది మీరే చెప్పాలి, శాపమా వరమా అనేది మీరు చెప్పాలి.
కొంతమంది దృష్టిలో ప్రభుత్వం మంచి చేస్తుందని కొంతమంది ఇది ప్రభుత్వం తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకున్నటువంటి ఒక సంస్థ ప్రభుత్వానికి శాపంగా మారుతుందని కొంతమంది విమర్శలు వ్యక్తం అవుతున్నాయి, బహిరంగంగానే మాట్లాడుకుంటున్నారు.
సో
ఈ విషయంలో ఒక అధికారిగా, ఒక కమిషనర్గా కాకుండా ఒక అధికారిగా మీరు ఏం చెప్తారు?
ఇవన్నీ టైమ్ is the healer అన్నిటికీ. ఓకే, సో ప్రతిదానికి సమయంతో అన్ని అందరికీ నిజాలు తెలుస్తాయి. ఇదే కూకట్పల్లిలో మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, శాపనార్థాలు పెట్టారు. ఇప్పుడు అదే కూకట్పల్లిలో జేజేలు కొడుతున్నారు, ఇది నల్ల చెరువు దగ్గర. సో మీకే తెలుస్తుంది. So will see whether Hydraa శాపమా వరమా అనేది ఈ సంవత్సరంలో మీకు ఇంకా అందరికీ అర్థమవుతుంది అనమాట. ఇంకా వెళ్ళే కొద్దీ ఇంకా అర్థమవుతుంది, అది ఏంటో అనేది తెలుస్తుంది. అప్పుడు మీరే చెప్తారు. ఈ క్వశ్చన్ కూడా నెక్స్ట్ టైం బహుశా నెక్స్ట్ ఇయర్ తర్వాత 2 ఏళ్ళ తర్వాత అసలు రాను కూడా రాదేమో నేను అనుకుంటాను.